ఇంకా కొద్ది గంటలు మాత్రమే మిగిలి ఉన్నాయి. మరికొద్ది గంటల్లో Thularasi వారికి జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే వీరి జీవితంలోకి కీలక మలుపులు చోటు చేసుకోబోతున్నాయి. ఆసక్తికర అంశాలు జరగబోతున్నాయి. ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో మరికొద్ది గంటల్లో అద్భుత క్షణాలు చోటు చేసుకోబోతున్నాయి. మరి ఆ యొక్క క్షణాలు ఏమిటో, వీరి జీవితంలో జరగబోయే ఆ పరిణామాలు ఏమిటి, అదేవిధంగా ఈ రాశి లక్షణాలు ఏ విధంగా ఉంటాయో, ఇలాంటి మరెన్నో ఆసక్తికర విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number nine five one five four six six seven one eight.
ఇక మనం ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. ఇక లక్షణ రీత్యా చూస్తే గనక ఈ రాశి వారి జాతకులను స్థిరమైన రాశి అంటారు. ఇలా ఎందుకు పేర్కొంటారు అంటే గనక ఈ రాశి వారి అంచనాలు ఏమైతే ఉన్నాయో జూజాయిగా చేసేటటువంటి ఆ యొక్క నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. తత్వరీత్యా ఈ రాశి వారి జాతకులది జల స్వభావము. అందువలన బయటపడకుండా పనులన్నీ కూడా చక్కగా చక్కబెట్టేస్తూ ఉంటారు. ఇటువంటి స్వభావం కలిగి ఉంటారు. ఈ రాశి వారు రహస్యంగా వ్యవహారాలు చక్కబెడుతూ ఉంటారు. ఎవ్వరికీ తెలియదు, పర్ఫెక్ట్ గా మేనేజ్ చేస్తారు. అలాగే వీరి జీవితంలో ఏది జరుగుతుంది, ఏది జరగవలసింది అనే విషయం చాలా వరకు కూడాను క్లియర్ గా ఉంటారు. ఈ రాశి వారి గురించి క్లియర్ గా గమనిస్తే గనక ఈ రాశి చిహ్నము చాలా వరకు చిహ్నానికి తగ్గట్లుగా న్యాయ అన్యాయాలు బేరీజ్ వేసుకుని ఏ నిర్ణయాలు అయినా తీసుకుంటారు. ఖచ్చితంగా మంచి చెడులను పదిసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. సమయం వచ్చినప్పుడు ఈ రాశి వారి జాతకులు ఖచ్చితంగా గుర్తుంచుకొని మరి దెబ్బకు దెబ్బను తీస్తారు. శత్రువులను శత్రువులకు ఎత్తుకు పై ఎత్తు వేస్తారు. కనుక ఈ రాశి వారి జాతకులతో ఎవరైనా గొడవ పెట్టుకోవాలి అంటే మాత్రం చాలా ఎక్కువగా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. చూడ్డానికి అందంగా ఉండడమే కాదండి, వీరిని చూడగానే ఎదుటి వారు సైతం తమ కష్టాలు వీరితో పంచుకుంటారు. వీరు ఎక్కువగా వ్యక్తిత్వానికి ఎక్కువగా పెద్దపీట వేస్తారు.
ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. నిర్ణయాలు, సలహాలు, సూచనలు కూడాను ఎదుటి వారికి చెప్తారు. ఇక మిత్రత్వాన్ని దాటి ఎవరైనా హద్దు మీరి ప్రవర్తిస్తే మాత్రము వారితో శత్రుత్వం పెట్టుకుంటారు. ఆ శత్రుత్వాన్ని ఎప్పటికీ కూడా మర్చిపోలేరు. ఇక ఈ రాశి వారు ఎక్కువగా రహస్య స్వభావంగా చెప్పొచ్చు. అంటే మనసులో ఉన్న విషయం ఎంత పెద్దది అయినా కూడాను ఎట్టి పరిస్థితుల్లో బయట పెట్టరు. ఇతరుల విషయాలను కూడాను అంతే గోప్యంగా ఉంచుతారు. వీరిని నమ్మి ఏదైనా విషయం చెప్తే గనక ఆ యొక్క విషయాన్ని పక్క వారికి చేరవేసే వ్యక్తిత్వం వీరికి అస్సలు ఉండదు. ఆ విషయాన్ని కూడాను రహస్య స్వభావంతో అలాగే ఉంచుతారు. కాబట్టి ఈ రాశి వారికి మన రహస్యాల గురించి ఏమైనా చెప్పాలంటే సన్నిహితంగా ఉండేవారితో చెప్పుకోవాలి అంటే నిర్మోహమాటంగా చెప్పొచ్చు. ఇక గూఢచర్యానికి, సమాచార సేకరణకు వీరి వద్ద విశిష్ట పద్ధతులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. Thularasi వారి జాతకులకు అబద్ధం చెప్పడం కూడా చాలా కష్టము. ఈజీగా దొరికేస్తారు. ఎదుటి వారు చెప్పే విషయాల్లో నిజ నిజాలు ఎంత ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని చాలా తేలికగా తెలివితేటలతో గ్రహించేస్తూ ఉంటారు Thularasi వారు. కాబట్టి వీరి వద్ద చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ Thularasi వారి యొక్క జీవితంలో మరికొద్ది గంటల్లో కీలకమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అంతేకాదండి, వీరి జీవితం ఎంతో ఉన్నతవంతంగా ఉండేందుకు కొన్ని మార్పులు కూడా జరిగే సమయం ఈ యొక్క సమయంగా చెప్పడం జరుగుతుంది. ఇది చాలా కీలకము. కాబట్టి మరికొద్ది గంటల్లో వీరికి మంచి సమయంగా చెప్పడం జరుగుతుంది. వ్యక్తిగతంగా, కెరియర్ పరంగా కూడా అద్భుతాలు చూస్తారు. ఇక కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే గనక ఈ రాశి వారి జాతకులు మరికొద్ది గంటల్లో ఎంతో మెరుగైనటువంటి అవకాశాలను చూడబోతున్నారు. మెరుగుదల కనిపిస్తుంది. అలాగే అభివృద్ధి కూడా చూస్తారు. ఇక మీకు ఉన్నటువంటి ఏదైతే అసహనం ఉందో అదంతా దూరం అవుతుంది. అయితే పని ఒత్తిడి తగ్గడం ద్వారా వీరికి మరింత పేరు వస్తుంది. వీరికి ఇప్పటి వరకు పడినటువంటి కష్టము ఆ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అందుకుంటారు. అదే విధముగా చిన్న పనులకు కూడా ఎక్కువగా శ్రమ పడాల్సి వస్తుందని భావిస్తూ ఉంటారు. వాటి నుండి బయటపడతారు. తోటి ఉద్యోగుల కారణంగా మీకు ఉన్న బాధ్యతలు కూడా పక్కకు వెళ్లిపోతాయి. వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తారు. పై అధికారుల ద్వారా కూడాను సహోద్యోగుల సహకారంతో మీరు మంచి గుర్తింపును కూడా తెచ్చుకోబోతూ ఉన్నారు. అలాగే మీకు ఉన్న పని ఒత్తిడి తీరిపోవడంతో పదోన్నతి కూడా కలుగుతుంది. అంతేకాదండి, మీ యొక్క విషయాల్లో కూడాను మార్పులు జరగడంతో చేపట్టినటువంటి పనులు ఏమైతే ఉన్నాయో అవి విపరీతమైన అభివృద్ధి సాధిస్తాయి. మీ పై అధికారుల నుంచి విపరీతమైన ప్రశంసలు పొందుతారు. ఇందులో సందేహమే లేదు. ఇక ఆరోగ్యపరంగా మంచి సమయము. కుజుడి గోచారము అనుకూలంగా ఉండడం ద్వారా వీరికి ఎన్నో రకాలైనటువంటి అనుకూల ఫలితాలు ఉన్న కొన్ని రకాల అనారోగ్య సమస్యలు కూడా ఉన్నాయి. సరైన విశ్రాంతి తీసుకోవడం ద్వారా ఈ అనారోగ్య సమస్యల నుంచి విముక్తి పొందుతారు. ఇంకా చెప్పాలి అంటే గనక మీ పని ఒత్తిడి తగ్గడం ద్వారా మీ యొక్క ఆరోగ్యం మెరుగుపడుతుంది. గతంలో ఉన్న అనారోగ్య సమస్యలు ఇప్పుడు తగ్గుముఖం పడుతూ ఉంటాయి.
ఆరోగ్యపరంగా చూస్తే గనక ఈ సమయము చాలా అనుకూలము, వెనక్కి తిరిగి చూడనవసరం లేదు. అలాగే మీరు చేసేటటువంటి వ్యాపారం కూడా మంచి అధిక ఆదాయం వస్తుంది. ఇల్లు, వాహనాలు కొనుగోలు చేయడానికి కూడా సమయం అనుకూలంగా ఉంటుందని ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. వ్యాపారంలో కూడాను పెట్టుబడి పెట్టడం మంచిది. స్థిరాస్తులపై పెట్టుబడులు పెట్టేవారు ఖచ్చితంగా గురువు గోచారం అనుకూలంగా ఉండడం ద్వారా ఈ సమయంలో పెట్టుబడి పెడతారు. కుటుంబ పరంగా కూడా మంచి సమయము. కుటుంబ సభ్యుల నుంచి కూడాను మీకు మంచి సహకారం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే మీ పిల్లలు తమ తమ రంగాల్లో ఖచ్చితంగా రాణిస్తారు. జీవిత భాగస్వామి కూడా పనిచేసే చోట అభివృద్ధి కలుగుతుంది. అలాగే గుర్తింపు వస్తుంది. అలాగే వారి పరిస్థితి మెరుగుపడుతుంది. అయితే ఏమిటంటే గనక కాస్త ఇబ్బందులు ఉంటాయి. కావున వారి వారి రంగాల్లో స్థిరంగా రాణించడానికి మెరుగైన నిర్ణయాలు తీసుకోవడంలో మీ యొక్క సలహా సూచనలు కూడా వారికి అందించడం తప్పక చేయండి. వారిని ప్రోత్సహించండి. మీ వ్యాపారాన్ని విస్తరించాలన్నా, డబ్బు పెట్టుబడి పెట్టాలన్నా ఈ యొక్క సమయంలో మీరు పూర్తి నమ్మకంతో చేయొచ్చు. వ్యాపార భాగస్వామి నుంచి కూడా మంచి సపోర్ట్ అయితే లభిస్తుంది. వ్యాపార అభివృద్ధి విషయంలో మాత్రం కాస్త ఆటంకాలు ఎదురవుతాయి. కావున విజయవంతంగా నిరోధించగలుగుతారు. కావున మానసిక స్థైర్యంతో ఉండండి. అలాగే మీరు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇక చూసుకున్నట్లయితే Thularasi వారికి మరికొద్ది గంటల్లో అద్భుత సమయంగా మారబోతుంది. వీరు తమ తమ ప్రయత్నాల్లో ఆశించిన ఫలితాలు ఏమైతే ఉన్నాయో అవి చాలా వరకు కూడాను సున్నితవంతంగా ఉంటాయి. అనుకున్న విధంగా అనుకున్న కోర్సుల్లో విజయాన్ని సాధిస్తారు. వీరి ఆనందానికి అవధులే ఉండవు. అయితే బుధుని బలహీనత వల్ల కొంచెం గందరగోళం అయితే తప్పకుండా ఉంటుందండి. అలాగే ఏకాగ్రత కూడాను లోపిస్తుంది. అలాగని దిగులు చెందాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. ఎందుకంటే మీరు కొంచెం ఓపిక పట్టినట్లయితే గనక మీకు మంచి సమయంగా ఉంటుంది. విద్యార్థులు అనుకున్న కోర్సుల్లో, అనుకున్న యూనివర్సిటీల్లో మీకు చక్కని అనుబంధం అనేది ఏర్పడుతుంది. అంటే మీకు ఎంతో మంచి కోర్సుల్లో అనుకున్న విధంగా సక్సెస్ అనేది రావడం ద్వారా, ఇంకా పోటీ పరీక్షల్లో విజయం సాధించడం ద్వారా అద్భుతవంతమైనటువంటి సమయంగా మారిపోతుందని చెప్పడం జరుగుతుంది. మీ యొక్క విజయానికి చాలా వరకు ఇది సూచన. కాబట్టి ఈ సమయంలో అనుకున్న విధంగా జరగాలంటే గురుగ్రహానికి కొన్ని పరిహారాలు చేయండి. ఖచ్చితంగా శుభం కలుగుతుంది.